ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి కావ్య హోమ్ టూర్, హోమ్ టూర్కి సంబంధించిన వీడియో అనమాట. యాక్చువల్గా నిఖిల్ కావ్య వచ్చేసి మైసూర్లో ఉంటారు. హోమ్ టూర్ వచ్చేసి బెంగళూరు అనమాట. బెంగళూరు వెళ్ళింది. బెంగళూరు వెళ్ళినప్పుడు హోమ్ టూర్ చేశారు. ఆ బెంగళూరులో హోమ్ టూర్ చేసేటప్పుడు the cameraman వచ్చేసి మన నిఖిల్. నిఖిల్ని మన కెమెరామ్యాన్ కూడా తీసుకొచ్చాను. ఇదిగో నిఖిలే మన కెమెరామ్యాన్ అని చెప్పి చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ అవుతుంది హోమ్ టూర్. ఫస్ట్ వచ్చేసి బ్రీఫ్గా చూపించారనమాట.
చూడండి.
అంటే అసలు హోమ్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పి టాయ్స్, అంటే తను గెలుచుకున్నవి ప్లస్ తన ఫొటోస్ మొత్తం ఉన్నాయన్నమాట. సరే, అప్పుడు ఇంకా ఫస్ట్ అట్లా చూపించిన తర్వాత ఇంకా రండి సార్ రండి చూపించండి అంటే, వస్తున్నాను నేను, మొత్తం చూపించాలి, క్లియర్గా చూపించాలి కదా, లేకపోతే కామెంట్స్తో ఆడుకోరు అని ఇక్కడ చూపించట్లా.
క్లియర్.
ఇవి వచ్చేసి ఎవరో తెలుసా, కావ్య. కావ్య అంటే అవును, అప్పుడు కావ్య అంటదే అవును నేను ముసలిదాన్ని అయిపోయిన తర్వాత నేను ఇట్లానే ఉన్నానని చెప్పి చూపిస్తుంది అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా అట్లా అవి వచ్చేసి ఫ్యాన్ పేజ్లో గెలుచుకుని అని చెప్పి చెప్తుంది. అలా గెలుచుకుంది, ఒక ట్వంటీ గెలుచుకున్నాను, వాటిలో వచ్చేసి ఇవి కొన్ని అని చెప్పి చూపించింది అనమాట. ఇవి చూపిస్తున్న గిఫ్ట్స్ అన్నీ నేను ఫ్యాన్ పేజ్లో గెలుచుకున్నాను అని చెప్పి చూపించింది. నెక్స్ట్ ఇటు పక్కకు వచ్చినప్పుడు మరి ఇవన్నీ అంటే ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేను కొన్ని గేమ్స్ ఆడాను, వాటిలో అట్లా గెలుచుకునేవి అని చెప్పి చెప్పింది అనమాట. ఇట్లా వాళ్ళ సిస్టరు తను ఇద్దరు కలిసి ఉన్నవి ఫొటోస్ అని చెప్పి చెప్పింది. నెక్స్ట్ సోఫా. ఈ సోఫా వచ్చేసి నా ఫేవరెట్ ప్లేస్, ఎందుకంటే కూర్చోడానికి బాగుంటుంది, పడుకోవడానికి బాగుంటుంది, ఏదైనా తినేటప్పుడు కూడా వెనక పెట్టుకొని తినొచ్చు, అందుకని చెప్పి ఇది నా ఫేవరెట్ ప్లేస్. యాక్చువల్గా ఇక్కడ తినేటప్పుడు మేమైతే బాగా గొడవలు పడుతుంటాం, మా సిస్టర్ నేను. ఇంట్లో మా సిస్టర్తో బాగా గొడవ పడతానని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా నిఖిల్ అయితే ఈ బ్యాగ్ చూపించి, ఈ బ్యాగ్లో ఈ త్రీ బ్యాగ్స్ ఉన్నాయి కదా, చిన్న త్రీ బ్యాగ్స్ నాయి, ఆ పెద్ద రెడ్ ఉంది చూసారా, అది మాత్రం కావ్య, అసలు ఎన్ని తీసుకొచ్చుకుందాం అని చెప్పి చెప్పాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ టాయ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ టాయ్స్ గురించి అడిగితే నాకు కావ్య చెప్పింది, నాకైతే టాయ్స్ అంటే చాలా ఇష్టం, టాయ్స్ కోసం ఒక రూమ్ ఒకటి ఏర్పాటు చేద్దాం అనుకున్నాను, బట్ ఇప్పటి వరకు అయితే ఇన్ని ఏర్పాటు చేయగలిగాను, చూద్దాం ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు అంత అన్ని కొనేసి రూమ్లో పెడతానో తెలియదు అని చెప్పి చెప్పింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పూజ రూమ్. పూజ రూమ్ అంటే పూజ రూమ్ తెలుగులో ఏమంటారా అని చెప్పి అడిగింది అనమాట. అంటే పూజ రూమ్ని పూజ రూమే అంటారు అంటే కాదు, పూజ గది అంటారని చెప్పి పూజ రూమ్ చూపించింది. చూపించి యాక్చువల్గా నేను ఈ పూజ రూమ్లోకి వెళ్ళడం చాలా తక్కువ, మా మదర్ అయితే ఎక్కువ ఇక్కడే ఉంటారని చెప్పి చూపించింది. నెక్స్ట్ వచ్చేసి కిచెన్. కిచెన్లో వచ్చేసి ఇంకా పూజ రూమ్ తర్వాత కిచెన్లోనే ఉండేదంటే ఎవరు నువ్వు అంటే నేను కదా మా మదర్ ఉంటారని చెప్పి <laughs> చెప్పింది. చెప్పిన తర్వాత అంటే నేను ఇలా హోమ్ టూర్ చేస్తానని చెప్పేటప్పటికి కొంచెం మొత్తం నీట్గా సర్ది అట్లా చేశారు మా మదర్. అంటే మీ మదరే చేశారు, నువ్వు చేసావు నేను అనలేదులే అని చెప్పి. యాక్చువల్గా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్పెషల్ వెరైటీస్ వంటకాలన్నీ, ఇవన్నీ నేను వస్తున్నానని చెప్పి ఆంటీ చేసి పెట్టారనమాట ఇవి మొత్తం అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత యాక్చువల్గా ఈ హోమ్ టూర్లో ఈ కిచెన్ టూర్ అయితే సపరేట్గా చేస్తాను, ఎందుకంటే మా మదర్వి వెజిల్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట అని చెప్పి అంది. అన్న తర్వాత ఇవి వచ్చేసి మొత్తం కిచెన్లో వాడే స్టీలు ప్లస్ ఉంటాయి కదా, ఏవి పప్పులు ఉప్పులు మొత్తం ఉంటాయి కదా, అవన్నీ సంబంధించిన ఇవి. ఇవి కాకుండా వేరేవి కూడా వేరే సైడ్ ఉన్నాయి. అవి ఏంటంటే కాపర్ ప్లస్ పింగాణి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయి. యాక్చువల్గా ఇన్నెందుకు సెట్ చేసి పెట్టామంటే మా మదర్ అంటది, నీకు మ్యారేజ్ అయిన తర్వాత అప్పటికప్పుడు కావాలంటే కొనటంకి కుదరదు కదా, అందుకని ఇప్పుడే కొని పెడుతున్నాను అని చెప్పి అంటే అప్పుడు నిఖిల్ అన్నాడు అనమాట, అంటే నీకు మ్యారేజ్ ఇదేం తొందరగా చేసేసి గెంటేద్దాము ఇంట్లోంచి అని చెప్పి చూస్తున్నారు, నీకేం అర్థం కావట్లేదు అది అని చెప్పి అన్నాడు అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ మదర్ రూమ్ ఉందనమాట. వాళ్ళ మదర్ రూమ్ వెళ్తూ అక్కడ మధ్యలోనే డైనింగ్ టేబుల్ వస్తుందన్నమాట.
తీసుకెళ్.
డైనింగ్ టేబుల్ వస్తే అసలు డైనింగ్ టేబుల్ ఉందనే కానీ మేమైతే తినలేదు అని చెప్పి ఇంకా వాళ్ళ మదర్ రూమ్లోకి తీసుకెళ్తుంది. సో ఇది వచ్చి.